నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పిడింగొయ్యిలో ఉన్న ఫ్యూచర్ కిడ్స్ ఉన్నత పాఠశాల పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కలెక్టర్ doctor K మాధవీలత. ఎన్నికల సమయంలో అత్యవసర విధులలో పాల్గొనే సిబ్బందికి, అనుబంధ కార్యకలాపాల్లో చురుగ్గా వ్యవహరించే వారికి పోస్టల్ బ్యాలెట్ మే 7వ తేదీ రాజమండ్రి రూరల్ మండలం పిడిరగొయ్యిలో ఉన్న ఫ్యూచర్ కిడ్స్ ఉన్నత పాఠశాలలో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు సదుపాయం కల్పించామని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత అన్నారు. జిల్లా ఎన్నికల ఛాంబర్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియపై సంబంధిత నోడల్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికలు 2024లో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో పోలింగ్ రోజున ఎన్నికల విధుల్లో, అత్యవసర విధుల్లో పాల్గొనుచున్న 339 మంది సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పించామన్నారు. వీరు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఎన్నికల కమిషన్ కల్పించిందని అన్నారు.
మీకు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒకరు ఉన్నారు, ఆయన వచ్చి ఓటేసేస్తే you can leave. So అలా మీరు మీ వాళ్ళని టీమ్గా చేసుకొని వచ్చేస్తే క్విక్గా అయిపోతుంది. Next, it's very simple thing, but only అందరినీ పిలిచి ఎందుకు చెప్తున్నామంటే సెన్సిటివిటీ ఆఫ్ the thing. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. ఒకరు వస్తారు, ఒకరు రారు, మాకు తెలియదు అంటారు రేపు. సో తెలీదు అనకుండా first we have to serve upon them date ఏంటి. నెక్స్ట్ రూమ్లో అది ఫిల్ చేసేసి కవర్స్లో పెట్టేసి అక్కడే ఓటింగ్ చేసేసి వెళ్ళాలి. బయటికి ఇవ్వరు బ్యాలెట్ పేపర్లు, అక్కడే వేయాలి. ఆ రోజు కూడా నోడల్ ఆఫీసర్స్ అక్కడ ఉండాలి, because identification of the employee చేయాలి. So identification of the employee చేయాలి కాబట్టి ఇప్పుడు నేను ఏదైతే 10 డిపార్ట్మెంట్స్ చెప్పానో వారందరూ కూడా అక్కడికి మార్నింగ్ ఇప్పుడు 8 o'clockకి పోల్ స్టార్ట్ అవుతుందంటే మీరందరూ అక్కడ 7 కంతా అక్కడ ఉండాలి. Because ఆ టీమ్ని సెట్ చేయడము, అక్కడ joint collector will be monitoring this activity and వీళ్ళిద్దరు కూడా ఉంటారు, SDC KRRC and deputy collector under tribal కూడా ఉంటారు. So what you have to do is అక్కడ మీరు ఐడెంటిఫికేషన్ చేయాలి, మీ వాళ్ళందరూ వచ్చారా లేదా చూసుకోవాలి.